Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 55వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. ఆద్య యామిత తేజసే శృతిపదైర్వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిజగత్ సంరక్షణోద్యోగినే ధ్యాయాయాఖిల యోగిభిః సురగణై గేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. ఈ ప్రపంచమునకు మొదటివాడును, అమిత తేజస్వరూపము గలవాడును, వేదముల చేత తెలియతగినవాడును, భక్తానుగ్రహము కొరకు ప్రతిమాది రూపమున ప్రతిష్ఠింపబడినవాడును, చిదానందమయ ఆత్మస్వరూపుడును, మూడు లోకములను రక్షించుటయే ప్రవృత్తిగా గలవాడును, సమస్తమైన యోగుల చేతను దేవతల చేతను కీర్తింపబడువాడును, మాయాస్వరూపుడును, చక్కని తాండవ నృత్యము సల్పువాడును, జడలు దాల్చినవాడును, అంబతో గూడియున్నవాడును అగు పరమశివునకు నమస్కారము చేయుచున్నాను. ఆద్యుని వేద వేద్యుని మహామహిమోజ్వల చిత్కళామయున్ సాధ్యుని సర్వపూజ్యుని విశాల జగత్రయ రక్షణ క్రియాబాధ్యుని సాంబమూర్తిని సుపర్వగణార్చితు గానమాధురి వాద్య విశేష తాండవమవారిగజేయు జటిన్ భజించెదన్. ఈ శ్లోకమును తెలుగులో వ్రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు. మోహనవాణి వినండి, వినిపించండి, వింటూనే ఉండండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.